పాత నిబంధనలో దావీదు అనే ఒక వ్యక్తి ఉండేవాడు. దావీదు అతను బాలుడుగా ఉన్నప్పుడు, అంటే 16-17 సంవత్సరాల ప్రాయంలో ఉన్నప్పుడు వాళ్ళ తండ్రి వీడు గొర్రెలు గాయటానికి తప్ప దేనికి పనికిరాడు అని అనుకున్నాడు. వీడు గొర్రెలు గాయటానికి తప్ప దేనికి పనికిరాడు అనుకొని గొర్రెలకు మాత్రమే కాయడానికి పంపించేవాడు. మిగతా కొడుకులందరినీ కూడా మంచి మంచిగా సైన్యాధిపతులుగా శిక్షణిచ్చి సైన్యంలోకి పంపించాడు. కానీ దావీదును మాత్రం చిన్న చూపు చూసి గొర్రెలు గాయటానికి తప్ప వీడు ఎందుకు పనికిరాడు అనుకొని గొర్రెలు గాయటానికే గొర్రెల దొడ్లోకి పంపించేవాడు. అయినా సరే దావీదు ఎప్పుడూ బాధపడలా. అరే, నా అన్నలనేమో సైన్యంలోకి శిక్షణ కోసం పంపించి నన్నేమో గొర్రెలు గాయటానికి పంపిస్తున్నాడు మా నాన్న, నన్ను చిన్న చూపు చూస్తున్నాడు, మా నాన్న నన్ను వేరుగా చూస్తున్నాడు అని దావీదు ఎప్పుడూ బాధపడలా. దానికి బదులుగా దావీదు దేవునిలో ఆనందించడం నేర్చుకున్నాడు. గొర్రెలు కాస్తా ఉన్నాడు. ఆ సితార వాయించుకుంటూ చక్కగా పాటలు పాడుకుంటూ దేవుని పాటలు రాసుకుంటూ పాడుకుంటూ దేవునిలో ఆనందించడం నేర్చుకున్నాడు. దావీదు హృదయాన్ని మొత్తాన్ని దేవుడు చూశాడు. దావీదు దేవుని పట్ల విశ్వాసం ఉంచాడు. నా తండ్రి నన్ను వదిలేసిన, నా బంధువులు నన్ను వదిలేసిన, నా అన్నదమ్ములు నన్ను వదిలేసిన, నా దేవుడు నన్ను వదిలేసేవాడు కాదు అనుకుని దావీదు నమ్మాడు. అదే నమ్మకంతో దావీదు ముందుకెళ్ళాడు. ఒకానొక సమయంలో వాళ్ళ అన్నలందరూ కూడా యుద్ధానికి వెళ్ళారు. ఈ దావీదుని వాళ్ళ నాన్న పిలిచి, అరే దావీదు, ఒకసారి ఇటురా, మీ అన్నయ్యోళ్ళు యుద్ధానికి పోయారు, పోయి కూడా చాలా రోజులు అవుతుంది, మరి వాళ్ళు ఎట్లున్నారో ఏంటో ఒకసారి పోయి కనుక్కొని రాపో, ఇగో ఈ ఆహారం కూడా వాళ్ళకి తీసుకెళ్ళు అని ఆ భోజనం నెత్తిన పెట్టేసి పంపించేశాడు. ఈ దావీదు ఆ భోజనం తీసుకెళ్ళి అక్కడ ఉంచేసి వాళ్ళ అన్నలకి దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళి, అన్న బాగున్నారా, అంత మంచిగా ఉందా అని అంటే ఈ వచ్చిన తమ్ముణ్ణి ఈ అన్నలు ఏమంటున్నారు తెలుసా? ఏయ్, ఎందుకు వచ్చారు నువ్వు? ఏం పని నీకు ఇక్కడ? ఆ గొర్రెలు ఏం చేశావు? ఆ గొర్రెలు వదిలిపెట్టి ఇక్కడికి వచ్చేసావా ఏంటి అని. దేనికోసం వచ్చాడు దావీదు? మంచి చెడు ఎట్లున్నారు ఏంది చూసి రమ్మని తండ్రి పంపిస్తే వస్తే వీళ్ళు ఏమంటున్నారు దావీదుని? ఏరా ఏంటి యుద్ధం చూడటానికి వచ్చావు కదా నువ్వు, ఏం చేసావు ఆ గొర్రెలన్నిటినీ అని దావీదు మీదకి మళ్ళీ రివర్స్ అయి మాట్లాడుతున్నారు. అయినా సరే దావీదు ఏమనలా. కానీ జరుగుతుంది ఏమిటంటే అక్కడ యుద్ధంలో ఒక పక్క గొల్యాతు ఉన్నాడు, ఇంకొక పక్క ఈ సైన్యం ఉంది. ఒక పక్క ఫిలిష్తీయుల సైన్యం ఉంది, ఇంకో పక్క ఇశ్రాయేలు సైన్యం ఉంది. ఆ ఫిలిష్తీయుల్లో నుంచి ఒకడు గొలియాతు ముందుకు వస్తున్నాడు. వాడు చూడడానికి ఆరు మూల జానడు, 6 మూరల జానడు వాడి ఎత్తు. 6 అడుగులు ఎత్తుంటేనే మనం ఏమంటాం, వామ్మో అంత ఎత్తున్నాడు ఏంటి అనుకుంటాం. కానీ 6, 7 కాదు, ఈయన 9 అడుగులు ఎత్తుంటాడు. అంత ఎత్తున్న, అంత లావుగా, అంత బలంగా ఉన్నాడు. అతని ఈటె కూడా ఒక దోణి అంత పొడుగు ఉంటుంది. అంత బలమైన ఈటె పట్టుకొని ముందుకు వస్తుంటే ఆ మనిషిని చూసి ఎవడు ముందుకు రావట్లా. వాడు వస్తున్నాడు, ప్రతిరోజు ఉదయాన్నే వస్తున్నాడు. ఎవరైనా సరే మీలో రండి, నాతో పోరాడండి, నన్ను జయిస్తే మేమందరం మీకు దాసులు అవుతాం, నన్ను జయించలేకపోతే మీరు మాకు దాసులు అవ్వండి అని ఉదయం వస్తున్నాడు, బెదిరిస్తున్నాడు, పోతున్నాడు. మళ్ళీ సాయంత్రం వస్తున్నాడు, మళ్ళీ బెదిరిస్తున్నాడు, మళ్ళీ పోతున్నాడు. ఇట్లాగే జరుగుతుంది. ధైర్యం చేసి వాడిని ఎదిరించడానికి ఒక్కడు కూడా ముందుకు రావట్లా. అదే సమయంలో దావీదు అక్కడికి వెళ్ళాడు. దావీదేమని యుద్ధంలో ఆరితేరిన వాడేం కాదు, చిన్న పిల్లవాడే, 16-17 సంవత్సరాలు ఉంటాయి, అంతకంటే ఎక్కువ వయసు ఉండదు. అట్లాంటి దావీదు గొలియాతును చూడగానే అనుకున్నాడు, ఎవడితను దేవుని సైన్యాలను తిరస్కరిస్తున్నాడేంటి? వీడు ఎంత ఎత్తుంటే ఏంటి, ఎంత లావు ఉంటే ఏంటి, దేవుణ్ణి తిరస్కరిస్తాడా అని అనుకున్నాడు. రాజు దగ్గరికి వెళ్ళి, రాజా వీడితో నేను పోరాడతా అన్నాడు. పెద్ద పెద్ద యుద్ధ వీరులే వాడిని చూసి గడగడలాడుతూ ముందుకు రాట్లా. కానీ దావీదు నేను పోరాడతా అని ముందుకు వచ్చేసాడు. రాజుకు వింతగా అనిపించింది, అబ్బాయి వాడు చూడబోతేనే యుద్ధంలో ఆరితేరిన వాడు, మరి నువ్వు చూడబోతేనే చిన్న పిల్లాడివి, నువ్వెట్లా వాడితో పోరాడతావు అని అంటే దావీదు అన్నాడు, నేను పోరాడను, నాతో పాటు నా దేవుడు ఉంటాడు, నా దేవుడు నాకు ఎప్పుడూ తోడుగా ఉంటాడు. ఒకప్పుడు అరణ్యంలో నేను గొర్రెలు కాస్తున్నప్పుడు ఒక ఎలుగుబంటి సింహం నా గొర్రెల మీదకి వచ్చినాయి. నేను బలంగా వెళ్ళి ఆ సింహాన్ని చీల్చేశా, ఆ ఎలుగుబంటిని చంపేశా. దేవుడు నాకు తోడుగా ఉన్నాడు. సింహాన్ని చంపేటప్పుడు దేవుడు నాకు తోడుగున్నాడు, ఎలుగుబంటిని చంపేటప్పుడు దేవుడు నాకు తోడుగున్నాడు, ఇదిగో వీడిని చంపేటప్పుడు నాకు తోడుగా ఉంటాడు దేవుడు అని ధైర్యంగా చెప్పాడు. దేన్ని బట్టి దావీదు ధైర్యం వహించాడు చెప్పండి? తనకు బాగా యుద్ధం ఉందని తెలుసానా? చేతిలో మంచి కత్తి ఉందనా? ఏమీ కాదు, దేవుని పట్ల అతనికి ఉన్న విశ్వాసమే. మీకు అర్థమైందండి? దావీదు దేవుని పట్ల విశ్వాసం ఉంది. వెంటనే యుద్ధానికి ముందుకెళ్ళిపోయాడు. రాజు అన్నాడు, అబ్బాయి నువ్వు ఎట్లాగో యుద్ధానికి వెళ్తున్నావు కదా, ఇదిగో ఇదిగో నా కత్తి తీసుకో, నా డాలు తీసుకో, ఇదిగో నాకు ఉన్నాయి కదా ఒంటి నిండా ఉండే ఈ కవచాలన్నీ వేసుకో అని వేసాడు. వేస్తే దావీదు ఇవన్నీ చూసి, ఇవన్నీ నాకు అలవాటు లేదు, నాకు ఇవన్నీ అక్కర్లేదు అని అవన్నీ పక్కన పడేశాడు. కత్తి ఆడ పక్కన పడేశాడు. ఇక ఒడిసెల రాయి ఒకటి ఉండేది దావీదు ఎప్పుడు, అది తీసుకొని వెళ్ళిపోయాడు ఎదుర్కోవడానికి. చేతిలో కర్ర ఒకటి తీసుకొని పోయాడు. అసలు చూసిన గొలియాతు ఎట చూశాడు అంతే కదా, అంత ఎత్తున్నాడు, ఎంత వాడిని ఎట చూస్తాడు, ఎట్లా చూశాడు. ఏంటబ్బాయి ఏంటి వస్తున్నావేంటి, కర్ర తీసుకుని వస్తున్నావేంటి నా మీదకి, నేనేమన్నా కుక్కను అనుకున్నావా ఏంటి, నేనేమన్నా కుక్కనా ఏంటి, కర్ర తీసుకుని నా మీదకి వస్తున్నావు అని అంటే దావీదు అన్నాడు, లేదు లేదు, నిన్ను ఈరోజు కాకులకి గద్దలకి వేసేస్తాను, నిన్ను చంపేస్తాను అంటే, ఓయ్ నువ్వు చూడబోతే చిన్నపిల్లాడిగా ఉన్నావు, మంచిగా అందంగా ఉన్నావు, నీతో యుద్ధం చేయనబ్బాయి అని వెనక అడిగాడు. అప్పటికి దావీదు ఊరుకోలాయి, ఏంటి ఎందుకు చేయి వద్దు అని మొత్తానికి ముందు వెళ్ళిపోయాడు. అయినా సరే ఇక ఆ గొలియాతు ఎప్పుడైతే ముందుకు వచ్చేసాడో దావీదు తన దగ్గర ఉన్న వడిసెలు ఒకటి తీసుకొని రాయి ఒకటి తీసుకొని ఇలాగ విసిరి ఇలాగ ముఖాన్ని కొడితే దాదాపుగా అతనికి కిరీటం ఉంటుంది, యువతల ఇవన్నీ కూడా ఉంటాయి. కానీ ఇక్కడ ఖాళీ ఉంది, ఇక్కడ ఈ నుదుట్లోనే ఖాళీ ఉంది. ఇక్కడ తగిలింది రాయి. తగలటం తగలటం ఆ రాయి ఆ లోపలికి దూసుకొని వెళ్ళిపోయింది. అక్కడ రాయబడిన మాట ఏమిటంటే, మరి రాయి తగిలితే అతను ఎట్లా పడాలి? ఎనిక్కి పడాలి. కానీ అతను ఎనిక్కి పడలేదు, ముందుకు పడ్డాడు. ఇది దేవుడు చేసిన పని. చాలామంది ఏమంటారంటే, దావీదు రాయి ముందుకు విసిరాడు, దేవుడు వెనక నుంచి ఒక్క చేతితో ఒక్క బలమైన దెబ్బ కొట్టాడు గొలియాతుని, అందుకనే ముందుకు పడిపోయాడు గొలియాతు అంటారు. నిజమే కావాలా కదా? ఒడిసెలతో రాయి విసిరితే రాయి తగిలిన వాడు ఏం కావాలి? వెనక్కి పడాలి. కానీ దానికి బదులుగా గొలియాతు ఏమయ్యాడు? ముందుకు పడిపోయాడు. అంటే ఎవరు పడగొట్టారు ముందుకు అతన్ని? దేవుడే ఒక్క సరుపు జరిసి, ఏరా నా సైన్యాలను తిరస్కరిస్తావా, నా బిడ్డ మీదకే ముందుకెళ్తావా నువ్వు అని దేవుడే ఒక్క నెట్టి నెట్టాడు. దావీదు బొక్కబార్ల పడ్డాడు, ప్రాణం విడిచాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. నిజంగా విశ్వాసంతో నీ ముందుంది ఎంత గొలియాతైనా సరే, ఎంత పెద్ద సమస్య అయినా సరే, విశ్వాసంతో నువ్వు ముందుకు అడుగేయి. నీ ముందు ఆ సమస్య అంతా బొక్క బోర్ల పడేలాగా దేవుడు చేస్తాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అంతకు మునుపు దాన్ని చూసి, ఆ గొలియాతును చూసి సైన్యాలన్నీ భయపడ్డాయి. ఒకరోజు కాదు, రెండు రోజులు కాదు, ప్రతిరోజు వాడు సాయంత్రం, ఉదయం సాయంత్రం వస్తున్నాడు, భయపెట్టి పోతున్నాడు. కానీ ఇప్పుడు ఎవడైతే భయపెట్టాడో వాడు బొక్కబార్లా ముందు పడి ప్రాణం వదిలేశాడు. ఇది దేవుడు నీ కోసం చేసేది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. నీ జీవితంలో నీవు ఎదుర్కొంటున్న సమస్య ఏదైనా సరే, పరిస్థితి ఏదైనా సరే, విశ్వాసంతో నువ్వు ముందుకు అడిగేస్తే, ఆ సమస్య, ఆ శోధన, ఆ ఇబ్బందిని దేవుడు నీ ముందే బొక్క బోర్లా పడేసి నీకు విజయాన్ని ఇచ్చేవాడు. నీవు ముందుకు అడిగేశావు, దేవుడు ఆ సమస్యను ఒక్క నెట్టి నెట్టేసి నీ కాళ్ళ కింద ఉండేలాగా చేస్తాడు. ఒకప్పుడు గొలియాతు ఇంత ఎత్తు నిలబడ్డాడు. కానీ ఇప్పుడు గొలియాతు ఎప్పుడైతే పడిపోయాడో దావీదు గొలియాతు మీదకి ఎక్కి, మీకు అర్థమైందండి, దావీదే గొలియాతు మీదకి ఎక్కి గొలియాతు ఖడ్గాన్ని తీసుకొని గొలియాతు తలను నరికేశాడు. ఒకప్పుడు గొలియాతు దావీదు ఎదుర్కొన్నాడు, ఎదురుగా ఉండి బెదిరించాడు. కానీ ఆ బెదిరించిన గొలియాతు ఇప్పుడేమయ్యాడు? దావీదు కాళ్ళ కింద ఉన్నాడు. మీకు అర్థమైందండి? ఒకప్పుడు ఎదురుగా ఉన్నాడు గొలియాతు, భయపెడుతూ ఉన్నాడు గొలియాతు. కానీ అట్లాంటి గొలియాతుని దేవుడు ఏం చేశాడు? దావీదు కాళ్ళ కిందకి వచ్చేలాగా చేశాడు. ఇది దేవుడు నీ కోసం చేసే పని. విశ్వాసం కలిగి ముందుకు ఒక్క అడుగేస్తే, ఏమంటున్నాం? విశ్వాసంతో ముందుకు ఒక్క అడుగేస్తే నువ్వు ఎదుర్కొంటున్న సమస్యలు ఏవైనా సరే, ఇబ్బందులు ఏవైనా సరే, దేవుడు వాటన్నిటిని పడగొట్టి నీకు విజయాన్ని ఇస్తాడు. నీవు ఖాళీగా వెళ్ళవు. నీ నమ్మకాన్ని ఆయన ఎప్పుడు కూడా వమ్ము చేయడు. నీ విశ్వాసాన్ని వీగిపోయేలాగా చేసేవాడు కాదు ఆయన. తప్పనిసరిగా నీకు విజయం ఇస్తాడు. ఆ విజయం నీది కాదు, నిజానికి ఎవరిది? దేవుడే నీకు ఇచ్చాడు. మీకు అర్థమైందండి? ఎవరైనా అనుకుంటారా ఈ గోలియాతుని ఈ బుడ్డోడైన దావీదు చంపుతాడని? ఎవరైనా అనుకుంటారా? అనుకోరు. కానీ చంపేలాగా దేవుడు చేశాడు. నీ ముందున్న సమస్య ఏదైనా కావచ్చు, గొలియాతులాగా నిలబడి నిన్ను భయపెడుతూ ఉండొచ్చు. అయినా సరే దేవుని యందు విశ్వాసంతో నువ్వు అడుగు ముందుకు వేయి. నీ సమస్యను నీ కాళ్ళ కింద వచ్చి పడేలాగా దేవుడు చేస్తాడు. నీకు శోధన ఏదైనా సరే అది నీ కాళ్ళ కిందకు వచ్చి నీవు ధైర్యంగా నిలబడేలాగా దేవుడు చేస్తాడు. ఇది దేవుడు నీ కోసం చేయగలిగిన గొప్ప పని.